మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో తరాలు మారిన ఎప్పటికీ ఇండస్ట్రీలో వినిపించే పేరు దివంగత హీరో నటుడు నందమూరి తారక రామారావు. ఆయన పేరు తరచూ సినిమా ఇండస్ట్రీలో వినిపిస్తూనే ఉంటుంది. ఆయన భౌతికంగా దూరమైనప్పటికీ ఆయన జ్ఞాపకాలు కళ్ల ముందు మొదలుతూనే ఉన్నాయి. ఇది ఇలా ఉంటే దివంగత హీరో తారక రామారావు నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు Tollywood హీరోల్లో ఆయన మనవడు ఎన్టీఆర్ నటన గురించి, ఆయన ఎలా నటిస్తారనే విషయానికి గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రామారావు ఎంతోమంది స్టార్ హీరోయిన్స్ తో సినిమాలు చేశారు. అయితే అప్పట్లో ఆయనతో సాంగ్ షూట్ చేస్తే ఒళ్ళు హూనమైపోయిందని చాలా మంది భయపడేవారట. ఏకంగా ఒక స్టార్ హీరోయిన్ కు ఆయనతో సాంగ్ చేసినందుకు మూడు రోజులు జ్వరం వచ్చిందని సమాచారం. ఈ విషయాన్ని స్వయంగా హీరోయిన్ రివీల్ చేయడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. అసలు విషయంలోకి వెళితే star heroine Jayapradha senior N T R Yamagola movie ఎంత హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఇందులో ఒక లమ్మి తిక్క రేగిందా సాంగ్ అప్పట్లో బాక్సులు బద్దలు కొట్టిందనడంతో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పటికీ ఈ పాట వస్తే ఎంతోమంది అభిమానులు కనురెప్పలు కొట్టకుండా చూస్తారు. అయితే ఈ సాంగ్ చేసేటప్పుడు రామారావు కొట్టడంతో Jayapradha కు జ్వరం వచ్చిందట. ఈ విషయాన్ని ఆమె ఒక షోలో భాగంగా తారక్కు చెప్పడంతో ఆ కామెంట్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఈ విషయానికి తెలిసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.